Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను మీ అశోక్ కుమార్. మేలో ఐపీఎల్ ఆడిన తర్వాత rohit sharma మైదానంలో కనిపించలేదు. టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఇంగ్లాండ్ సిరీస్కు కూడా వెళ్ళలేదు. అంటే మే నుంచి పూర్తిగా రెస్ట్లోనే ఉన్నాడు. ఇప్పుడు అక్టోబర్లో ఆస్ట్రేలియాతో వన్డే సిరీస్ ఆడబోతున్నాడు. అందుకోసం ఫిట్నెస్ టెస్ట్లో పాస్ అవ్వాల్సి వచ్చింది. టీ20 world cup గెలిచిన వెంటనే ఆ ఫార్మాట్కు గుడ్ బై చెప్పాడు రోహిత్. తర్వాత టెస్టులకు దూరమయ్యాడు. అతన్ని అనుసరిస్తూ విరాట్ కూడా టెస్టులకు రామ్ రామ్ చెప్పేశాడు. ఇదే సమయంలో bcci యువ ఆటగాళ్లకు అవకాశాలు ఇస్తూ జట్టును ఎంపిక చేసింది. శుభ్మన్ గిల్ సారథ్యంలో ఆడిన యంగ్ టీం అద్భుతంగా ఆడింది. సిరీస్ గెలవలేకపోయినా డ్రా చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. గిల్, పంత్, రాహుల్ లాంటి వాళ్ళు మెరిసిపోవడంతో ఇక రోహిత్, విరాట్ లాంటి సీనియర్లు ఇద్దరు తిరిగి రారని చాలామంది అనుకున్నారు. కానీ ఇద్దరు ఈ తతంగాన్ని మొత్తం ప్రశాంతంగా గమనించారు. వన్డే world cup వరకు జట్టులోనే ఉంటామని క్లారిటీ ఇచ్చారు. bcci కూడా వారిని వెనక్కి నెట్టే ఆలోచన లేదని తెలిపింది. మే నుంచి విశ్రాంతిలో ఉన్న ఈ ఇద్దరు ఇప్పుడు ఆస్ట్రేలియా సిరీస్కి సిద్ధమయ్యారు. విరాట్ ఫిట్నెస్పై ఎవరికీ సందేహాలు లేకపోయినా రోహిత్ గురించి మాత్రం చాలా చర్చలు జరిగాయి. అందుకే bcci అతనికి కఠినమైన bronco test నిర్వహించింది. రోహిత్ దాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేశాడు. ఇలా తనకు ఫిట్నెస్లో ఎదురులేదని నిరూపించాడు. ఈ టెస్ట్ చుట్టూ కొంత వివాదం వచ్చినా రోహిత్ మాత్రం నిశ్శబ్దంగా టెస్టు రాసి ఫలితం చూపించాడు. వన్డే world cup గెలవాలనే పట్టుదలతో ముందుకు సాగుతున్నాడని దీనివల్ల స్పష్టమవుతుంది. గతసారి చేజారిన ట్రోఫీని ఈసారి ఎలాగైనా అందుకోవాలన్న దృఢ నిశ్చయంతో రోహిత్, విరాట్ వన్డేలోనే కొనసాగుతున్నారు. ఇప్పుడు రోహిత్ను జట్టులోంచి ఎవరూ తొలగించలేరన్నది ఖాయమైపోయింది.
For more updates, please subscribe Dhootha Media.